విధానం కానీ ఆదిలాబాద్ గడ్డ మీద యాభై వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామన్నటువంటి నమ్మకం మాకున్నది. ఆదిలాబాద్ బిడ్డలు మార్పుకు సిద్ధమైంది ఆదిలాబాద్. ఈ గడ్డ ఆదిలాబాద్ గడ్డ అత్యంత చైతన్యవంతమైన గడ్డ, మార్పుకు సిద్ధమైంది. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని ఎక్కడైనా ఒకటే నినాదం. ప్రతి పల్లె, ప్రతి ఇల్లు, ప్రతి తల్లి మనసు మార్పుకు రావాలని కోరుకుంటున్నది. ప్రతి రా మార్పు రావాలా, ఈ జోగు రామన్నను మార్చాలా, కంది సీనన్నను ఎన్నుకోవాలా, కంది సీనన్నను గెలిపించాలని ప్రతి తల్లి గుండె, ప్రతి పల్లె, గడప గడప నన్ను ఆశీర్వదించింది. అట్లనే ఆది ఆదిలాబాద్ ప్రజలు నన్ను ఆదరించి అభిమానించి హక్కున చేర్చుకున్నారు. ఏమిచ్చి రుణం తీర్చుకోగలుగుతాను నేను మీది. ఆదిలాబాద్ ప్రజలకు కష్టం వచ్చినా ఏమొచ్చినా కంది సీనన్న ఉంటాడన్నటువంటి అభిప్రాయాల్ని ప్రజలు వ్యక్తపరుస్తున్నారు. నేను ప్రజలకు కూడా ఒకటే హామీ ఇస్తున్నా, మీ కాలికి ముళ్ళు గుచ్చుతే నా పంటితోని తీస్తా. కంది శ్రీనివాస రెడ్డి రుణం తీర్చుకునేది ఒకటే ఒక మార్గం ఉన్నది, ఆదిలాబాద్ ప్రజలకు సేవ చేయడమే. తమ బిడ్డలాగా ఆదిలాబాద్ ప్రజలందరూ తమ సొంత బిడ్డలాగా, వారింటి చిన్న కొడుకులాగా, వాళ్ళ సొంత తమ్ముళ్లాగా నన్ను భావించి నిండు మనసుతో ఆశీర్వదించిండ్రు. ఇదెంత పెద్ద అద్భుతమైనటువంటి ఘట్టం అంటే నా జీవితంలో అత్యంత సంతృప్తికరమైనటువంటి క్షణాలు ఈ ప్రచారం ప్రచారం ఈ ఈ రెండు సంవత్సరాల ప్రజా జీవితం. అందులో కాంగ్రెస్ పార్టీలో ఈ ఈ కొద్ది నెలలుగా మేము చేసినటువంటి ప్రచారం నా జీవితంలో మధురానుభూతులు, మధురమైనటువంటి సంఘటన. నేను ఎనిమిది వందల యాభై కోట్లు కంపెనీని కాలు మీద కాలేసుకొని నడిపినా కూడా నాకు ఇంత సంతృప్తి రాలే. నా ముఖంలో ఎప్పుడు చిరగ చిరునవ్వు కూడా చెరగలేదు. ఎందుకంటే నచ్చిన పని చేస్తుంటే ఆ పనిలో ఇష్టం ఉంటుంది. అట్లనే ప్రతి తల్లి మనస్సు నా గెలుపు కోసం తపిస్తున్నది. ప్రతి తల్లి, ప్రతి అమ్మ మనసు నా గెలుపు కోసం కంది సీనన్న గెలవాలని కోరుకుంటున్నది. ప్రతి గుండె కంది శ్రీనివాస రెడ్డే గెలవాలని కోరుకుంటున్నది. ఇంతకంటే నేను ఎంత సంపాదించినా ఎంత పోగొట్టుకున్నా నాకు పెద్ద విలువ లేదనిపిస్తున్నది. ప్రజల అభిమానం ముందట ఇవన్నీ కూడా దరిదాపులకు కూడా రాలేవు. కీర్తి ప్రతిష్టలు ఆదిలాబాద్ ప్రజలు నాకు ఒక మంచి గొప్ప పేరునిచ్చిండ్రు. ఆ పేరుని నిలబెట్టుకుంటా మీ బిడ్డగా ఎవరిని కూడా ఇబ్బంది పడకుండా నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మీ బిడ్డలాగా మీ బిడ్డలాగా మీ ఇంటికే అన్ని సంక్షేమ ఫలాల్ని తెచ్చే బాధ్యత నాది. అట్లాగే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారినటువంటి ఎమ్మెల్యే జోగు రామన్నని ఖచ్చితంగా మార్చాలి అనేటువంటి ఒక గొప్ప మార్పే నినాదంగా ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్, ఎలక్షన్ ప్రచారం నడిచింది. అట్లనే ఏ ఊరికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా ప్రచారానికి అపూర్వ స్పందన లభించింది. మహిళలు, పిల్లలు స్వచ్ఛందంగా, పెద్దమ్మలు, అవ్వలు, తాతలు స్వచ్ఛందంగా ప్రచారానికి తరలి వచ్చిండ్రు. ప్రతి అక్క, ప్రతి చెల్లె మంగళ హారతులు పట్టి దీవించిండ్రు, దీవిస్తున్నారు. అట్లనే మీ అండ, మీ ఆదరణ, మీ ఆశీర్వాదం నాకుంటే నా గెలుపును ఎవ్వరు ఆపలేరు. ఆదిలాబాద్ ప్రజలందరికీ నేను చేసే విజ్ఞప్తి, ఒక తల్లిలాగా, ఒక చెల్లెమ్మలాగా, ఒక అక్కలాగా, నన్ను అన్నలాగా భావించి నన్ను హక్కున చేర్చుకున్నటువంటి ప్రజలందరికీ కూడా, అపూర్వ స్పందన లభించినటువంటి ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా నేను పేరు పేరున నా గొప్ప చేతులు వంచి, శిరస్సు వంచి నేను అందరూ ఆదిలాబాద్ ప్రజలకు పాదాభివందనం చేస్తున్నా. మీ మీరు నడిపించినటువంటి, మీరు ఇచ్చినటువంటి శక్తి వల్లనే ఈ స్థాయికి వచ్చినాం మనం. అట్లనే ఈ ఇలాగే ఇదే స్ఫూర్తిని కొనసాగించి ముప్పైవ తారీఖు నాడు అంటే ఎల్లుండి పోలింగ్ రోజున చెయ్యి గుర్తుకు ఓటు వేసి మీ విలువైన ఓటును చెయ్యి గుర్తుకేసి కాంగ్రెస్ పార్టీని, కంది సీనన్నని గెలిపించాలనేటువంటి వినతిని, విజ్ఞప్తిని నేను చేస్తున్నా. అఖండ మెజార్టీతో, అపూర్వమైన మెజార్టీతో, చరిత్రలో ఆదిలాబాద్ గడ్డ మీద ఎప్పుడూ ఎవ్వరూ గెలవని మెజార్టీతో నన్ను గెలిపించండి అని నేను అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. చేతులు జోడించి నేను వేడుకుంటున్నా. యాభై వేలకు పైగా మెజార్టీతో గెలిపించండి. అఖండమైనటువంటి మెజార్టీతో ఆదిలాబాద్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయించండి. అట్లనే మనం అందరం కలిసి ఆదిలాబాద్ను అద్భుతమైనటువంటి ప్రాంతంగా అభివృద్ధి చేసుకుందాం. ఒక గొప్ప పారిశ్రామిక కేంద్రంగా, ఇండస్ట్రియల్ హబ్గా, I T, information technology software హబ్గా ఆదిలాబాద్ని మనం తీర్చిదిద్దుకుందాం. ఒక్క అవకాశం ఇవ్వండి నాకని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. తెలంగాణలోనే ఒక మోడల్ సిటీగా, ఒక గొప్ప పారిశ్రామిక కేంద్రంగా ఆదిలాబాద్ను నిలుపుకుందాం. అందరి సహాయ సహకారాలు, అండదండలు కావాలి. కంది శ్రీనివాస్ రెడ్డి అనేటోడు ఒక్కడే రోకల్ బండ ఎత్తిండు, రోకల్ దుడ్డు ఎత్తిండ్రు. ఆ తర్వాత మీరందరూ కూడా నాకు సహకరించిండ్రు. అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు అందరూ కూడా నా వెంట నడిచిండ్రు. ఇప్పుడు మీ అందరి అండదండలు, ఆశీర్వాదాలు కావాలి, సహకారం కావాలి. ఆదిలాబాద్ని అభివృద్ధి చేసుకోవాలంటే మీ అందరి సహకారాలు నాకు కావాలని నా బలం, నా బలగం ప్రజలే. వారి నిర్ణయమే నాకు శ్రీరామ రక్ష, వారి నిర్ణయమే నాకు శిరోధార్యం. మీరు చెప్పిందే నాకు రక్ష, దేవీమాత రక్ష గాని ప్రజలందరి రక్ష నాకు ఆదిలాబాద్ ప్రజలే రక్షగా ఉన్నారు. వారందరి రక్ష నన్ను కాపాడేటువంటి ఒక శక్తి. మీరే నా బలం, మీరే నా బలగం. నా జీవితం అంతా కూడా తెరచిన పుస్తకం. నా జీవితం అంతా కూడా నేను ఆదిలాబాద్ ప్రజలకు చెప్తున్నా, ప్రజాసేవకే నా జీవితం అంతా అంకితం. నేను చెప్పిన ఇంతకుముందు కూడా ఎన్ని ఎన్ని ఎంత నా ఆస్తి పాస్తులు నా సాఫ్ట్వేర్ కంపెనీలలో నాకు ఎంత ఉన్నా కూడా యాభై శాతం ప్రజలకే పంచే చచ్చిపోతా నేను కంది శ్రీనివాస రెడ్డి అనేటోని అనేది నా జీవితంలో నేను తీసుకున్న నిర్ణయం. దానికి కట్టుబడి ఉంటా. నా ప్రజాసేవకే, నా మీ మీ సేవకే నా పూర్తి జీవితం అంకితం. అట్లనే ఈ ప్రాంతంలో ప్రతి కుటుంబంలో కొత్త వెలుగులు తీసుకురావాలనేది నా లక్ష్యం. అట్లనే కేసీఆర్ను, జోగు రామన్నను, కుటుంబ పాలనను కూకటి వేళ్లతో పెకిలించి వేయాలని, పాతరేయాలని ప్రజలు డిసైడ్ అయినరు. ఈ ప్రభుత్వానికి పాతర దవ్వి పాతి పెట్టాలన్నటువంటి ఒక గొప్ప దృఢ సంకల్పాన్ని ఆదిలాబాద్ ప్రజలు, తెలంగాణ ప్రజలు తీసుకున్నారు. అట్లనే రాష్ట్రంలో ప్రతి సర్వేలో కాంగ్రెస్ విజయం స్పష్టమైంది. ఆదిలాబాద్లో కంది శ్రీనివాస రెడ్డి గెలుస్తున్నాడని ముఖ్యమంత్రి స్వయంగా ముఖ్యమంత్రి కేసీఆరే స్వయంగా చివాట్లు పెట్టిండు, జోగు రామన్నను తిట్టిండు. రెండు రోజులు ఇంట్లో నుంచి బయటకు రాలేదు జోగు రామన్న. ఆ విషయం ఆదిలాబాద్ ప్రజలందరికీ తెలుసు. కేసీఆర్ స్వయంగా జోగు రామన్నకు ఫోన్ చేసి, ఆ పిల్లగాడు అమెరికా నుంచి ఎక్కడి నుంచో వచ్చి తిరుగుతా అంటే నువ్వేం చేస్తున్నావు, గాడిద పనులు దోముతున్నావా జోగు రామన్నని కేసీఆర్ బలంగా తిట్టిండు జోగు రామన్నని. ఇది ప్రజలందరికీ తెలుసు. ఆ తిట్టిన రెండు రోజులు జోగు రామన్న ఇంట్లోకి వెళ్ళి వెళ్ళలేదు. మరి ఇంకొకటి కూడా ఏమంటున్నారు, జోగు రామన్న పెద్ద కొడుకు జోగు ప్రేమేందరు కేసీఆర్ సభ ముందు రోజు నుంచి ఆదిలాబాద్లో కనిపించలేడు. ప్రజలందరూ ఏమంటున్నారంటే, పూర్వకాలంలో రాజులు యుద్ధాలలో ఓడిపోయేది ఉంటే గనక కొడుకులతోని డబ్బులు బంగారం అంత ఇచ్చి పంపుతుండేనట్టు ఎక్కడికో. ఇప్పుడు ఈ ప్రేమేందర్ కూడా డబ్బులు బంగారము లారీలలో వేసుకొని ఆదిలాబాద్ నుంచి పారిపోయిండని ప్రజలందరూ అంటున్నారు. మరి ఎన్ని కిలోల బంగారం వేసుకొని పోయిండు ప్రేమేందరు, ఎన్ని కోట్ల కట్టల రూపాయలు వేసుకొని పోయిండు అనేది ఆదిలాబాద్ ప్రజలు అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత జోగురామన్నది. ఇంకా ఏమంటున్నారు, ఈ జోగురామన్న కూడా ముప్పయో తారీఖు పోలింగ్ అయితే కౌంటింగ్ స్టేషన్లకు రాడని అంటున్నారు అందరూ. జోగురామన్న ఇక్కడ ఓట్లు కౌంటింగ్ జరుగుతుంటే జోగురామన్న నోట్ల కట్టలు కౌంటింగ్ చేసుకుని లారీలలో నింపుకొని పారిపోతాడని అంటున్నారు ప్రజలందరూ కూడా. జోగురామన్న ప్రజలకు మళ్ళా కనిపించాడు. ఈ ఎలక్షన్ల నుంచి పారిపోయిన తర్వాత కట్టల కట్టలు లారీల పైసలు కిలల కిలల బంగారం వేసుకొని హైదరాబాద్ వారిపోతాడా, బొంబాయి వారిపోతాడా, మద్రాసు వారిపోతాడా మనకు తెలియదు. మరి ప్రజలందరూ కూడా జోగురామన్న ఇది అవినీతి సొమ్మ, అక్రమమైన సొమ్మ, దానికి లెక్కలు బయట పెట్టాలని అడుగుతున్నారు. అట్లనే అధికార పార్టీ నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రజల కోసం నేను నిలబడ్డా, ఇంకా నిలబడతా, కలబడతా. మీ ధైర్యం ఇస్తే, మీ ఆశీర్వాదం ఇస్తే ఒక్క జోగు రామన్ననే కాదు, ఎంతమంది ఆదిలాబాదు అభివృద్ధికి అడ్డంకి ఉన్నా వాళ్ళందరినీ కూడా వాళ్ళతో పోరాటం చేసే బాధ్యత నేను తీసుకుంటా. ప్రచారంలో భాగంగా కొందరిని ప్రత్యక్షంగా కలవలేకపోయినా నిండు మనసుతో తప్పుగా అర్థం చేసుకోకండి. సమయాభావం వల్ల కొంతమందిని, అనేక మంది ప్రజల్ని, కొంతమందిని నేను కలవకపోయి ఉండొచ్చు. నిండు మనసుతో అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ నాకు ఆశీర్వాదం పెట్టండి. కొన్ని చిన్న చిన్న పల్లెలకి రాలేకపోయి ఉండొచ్చు. చాలా పల్లెలకి నా భార్య నా భార్య కూడా సర్ది కట్టుకొని పొద్దుగల ఆరు కొట్టి నుంచి రాత్రి పది కొట్టేదాకా నా భార్య కూడా తిరిగింది. ఆమె కూడా సాఫ్ట్వేర్ కంపెనీ నడపాల్సినటువంటి ఆమె ఈ ప్రచారం ఈ పదిహేను ఇరవై రోజులు పూర్తిగా ప్రచారానికే కేటాయించింది. నిండు మనసుతో నేను అడుగుతున్నా, ఏదైనా గ్రామానికి నేను రాకపోయి ఉంటే నన్ను నిండు మనసుతో ఆశీర్వదించండి, కోపం పట్టుకోకుండి. ఏదైనా కాలనీకి కానీ గల్లీకి కానీ నేను ఏదన్నా సమయాభావం వల్ల, సమయం తక్కువ ఉండడం వల్ల రాలేకపోయింటే నిండు మనసుతో ఆశీర్వదించండి. ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీ బిడ్డ కంది శ్రీనివాస రెడ్డి మనసు ఎప్పుడు కూడా ఆదిలాబాద్ అభివృద్ధి మీదనే ఉంటుందని అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నా. గెలవగానే మీ ప్రతి ఇంటిని సందర్శిస్తా, ప్రతి గుండెను తడతా, ప్రతి గడప గడపకు పల్లె పల్లెకు వచ్చే బాధ్యత నేను తీసుకుంటాని ఆదిలాబాద్ అక్క చెల్లెమ్మలకు అన్నదమ్ములకి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్లనే ఆదిలాబాద్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తా. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఇండస్ట్రియల్ హబ్గా మారుస్తా. పదివేల నుంచి పదిహేను వేల ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఆదిలాబాద్ గడ్డ మీద ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను అమెరికాలో పదమూడేళ్లు పనిచేసి వచ్చిన, నాకు అభివృద్ధి ఇండస్ట్రియల్ అంటే పారిశ్రామిక రంగం ఎట్లా అభివృద్ధి అవుతుందో నాకు తెలుసు. ఆదిలాబాద్ అభివృద్ధి బాధ్యతను నేను తీసుకుంటా. మీ బిడ్డలకు జీతాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. పదివేల నుంచి పదిహేను వేల మందికి ఉద్యోగం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. కొత్తగా తొలిసారి ఓటు వేస్తున్న ఇరవై వేల మంది ఓటర్లు, నా తమ్ముళ్ళు, నా చెల్లెమ్మలు, మీలందరికీ విజ్ఞప్తి, మీ జీవితం కోసమే, మీ పిడి, మీ తరం, మీ జనరేషన్ కోసమే ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి నేను, నా భార్య, మా పిల్లలందరం కూడా ఆదిలాబాద్కి వచ్చినాం. నా పోరాటం అంతా కొత్తగా ఈ యంగ్ జనరేషన్ యువత కోసమే నా పోరాటం. మీరు ఇరవై వేల మంది కొత్తగా ఓట్లేస్తున్నారు. మీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. మార్పు కోసం నాకు ఒక అవకాశం ఇవ్వమని అడుగుతున్నా. ఒక ఉన్నత విద్యావంతుడికి, ఒక చదువుకున్నటువంటి వ్యక్తికి ఓటేయమని అడుగుతున్నా. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఏ సర్వేలు చూసినా కాంగ్రెస్ పార్టీ తొంభై స్థానాలు గెలిచి తెలంగాణలో అధి అధికారంలోకి వస్తుంది అని చెప్తున్నాయి, ఘంటా కొట్టి చెప్తున్నాయి, ఘంటాపదంగా. ఆదిలాబాద్లో కూడా ఘన విజయం సాధించబోతున్నాం. ప్రజలందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించమని అడుగుతున్నా. వరంగల్ తీసుకోండి, ఎక్కడైనా కాంగ్రెస్ గాలి, కరీంనగర్ కాంగ్రెస్ గాలి, నిజామాబాద్లో కాంగ్రెస్ గాలి, ఆదిలాబాద్లో కాంగ్రెస్ గాలి, మెదక్లో కాంగ్రెస్ గాలి, ఖమ్మంలో కాంగ్రెస్ గాలి, మహబూబ్ నగర్లో కాంగ్రెస్ గాలి, హైదరాబాదు, రంగారెడ్డి ఎక్కడ చూసినా కాంగ్రెస్ గాలి. అంటే కాంగ్రెస్కు వంద సీట్లు దాటినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదని అందరూ కూడా మేధావులు చెప్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఘన విజయంలో ఆదిలాబాద్ ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని దీవించమని, ఆశీర్వదించమని నేను మనస్ఫూర్తిగా ఆదిలాబాద్ ఓటర్లందరికీ చేతులు జోడించి నమస్కరించి పాదాభివందనం చేస్తున్నా. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి నాకు ఒక్క అవకాశం ఇవ్వమని అడుగుతున్నా. మీ అందరి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా గెలుస్తామన్నటువంటి, ఖచ్చితంగా యాభై వేల మెజార్టీతో మనం గెలుస్తున్నామన్నటువంటి నమ్మకాన్ని మీరే అందించిండ్రు. ఇప్పుడు ఆ నమ్మకం కొన్ని లక్షలాది మందికి చేరింది. ఆదిలాబాద్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా మనం ఎగిరేయబోతున్నాం.